ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు గంగమ్మ గర్వభంగం. ఒక పల్లెటూరులో అనంతయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి గంగమ్మ అనే చెల్లెలు ఉండేది. చెల్లెలంటే అనంతయ్యకు పంచప్రాణాలు. కాని గంగమ్మకు మొదటి నుంచి గర్వం ఎక్కువ. ఆమెకు అన్నగారంటే కాస్త కూడా గౌరవం లేదు. అయితే అనంతయ్య దాన్ని గురించి పట్టించుకునేవాడు కాడు. చెల్లెలు సుఖంగా ఉంటే చాలునని అనంతయ్య మంచి సంబంధం చూసి తనకున్న రెండెకరాలు వరకట్నం ఇచ్చి గంగమ్మకు పెళ్లి చేశాడు. తర్వాత తానొక పేద ఇంటి పిల్లను చూసి పెళ్లాడాడు. గంగమ్మ కాపరానికి వెళ్ళింది. అనంతయ్య భార్య కాపరానికి వచ్చింది. అతనికి వరుసగా పిల్లలు పుట్టుకొచ్చారు. సంసార భారం పెరిగిపోయింది. చివరికా కుటుంబం స్థితి ఎలా అయ్యిందంటే పనిచేసిన నాడు తిండి, లేనినాడు పస్తూను. పిల్లలు ఆకలికి అల్లాడుతూ ఉంటే ఆ దంపతుల హృదయాలు కుమిలి కుమిలి ఏడ్చేవి. ఆడుతూ పాడుతూ తిరగవలసిన పిల్లలు తిండి లేక ఎండిపోతుంటే అనంతయ్యతో అతని భార్య ఒకనాడు, ఇంత బాధపడుతున్నాం కదా, ఒక్కసారి మీ చెల్లెలి దగ్గరికి పోయి రాకూడదా, తనకు తోచిన సహాయం చేస్తుంది అన్నది. కావాలంటే పోయి రావచ్చు, కాని వాళ్ళు మాత్రం ఏమంత కలవారని అన్నాడు అనంతయ్య. పోనీ వెళ్ళి చూసిరండి, పెళ్ళయి ఐదు సంవత్సరాలయ్యింది, మన పరిస్థితి చూసి మీ చెల్లెలు సహాయం చేస్తే సరే సరి, లేకపోతే చూసి వచ్చేయండి అన్నది భార్య. ఇక కాదనలేక అనంతయ్య మర్నాడు తెల్లవారుజామున భార్య ఇచ్చిన గంజి తాగి గంగమ్మ అత్తవారి ఊరుకు బయలుదేరాడు. అతను పగలంతా నడిచి సాయంకాలానికి ఆ ఊరు చేరాడు. ఆ వచ్చే అన్నగారిని గంగమ్మ అంత దూరంలోనే చూసింది. అన్న కట్టుకున్న చింకి బట్టలు, నూనె మొహం ఎరగని చింపిరితల, ఉపోషాలతో చిక్కిపోయిన శరీరము, గుంటలు పడ్డ కళ్ళు చూసి గంగమ్మ అదురుకున్నది. ఆమె అన్నను చూసి జాలిపడటానికి బదులు పచ్చగా ఉంటే దిష్టి పెట్టడానికి వస్తున్నాడు అని తన మనస్సులో అనుకున్నది. చెల్లెలు గుమ్మంలో నిలబడటం అనంతయ్య చూశాడు. మళ్లీ చూసేటప్పటికామె కనిపించకపోయేసరికి కాళ్లకు నీళ్లు తేవటానికి లోపలికి వెళ్ళిందనుకున్నాడు. ఈ లోపల గంగమ్మ తన అన్నను ఎలాగైనా త్వరగా సాగనంపాలని నిశ్చయించుకున్నది. ఆమె లోపలికి వెళ్ళి తాను కట్టుకున్న వెలగల పట్టుచీర విప్పేసి చిరుగులు పట్టి వెలిసిపోయిన పాత చీర కట్టుకొని మట్టి పిడతతో నీరు తీసుకొని బయటకు వచ్చింది. ఒక్క నిమిషంలో తన చెల్లెల్లో కలిగిన మార్పును చూసి అనంతయ్య ఆశ్చర్యపోయి ఒకవేళ తాను మొదట చూసినది మరొక మనిషినేమోనని తన మనస్సు సరిపెట్టుకున్నాడు. వాకిట నిలబడి ఉన్న అన్నగారిని చూసి గంగమ్మ తెచ్చిపెట్టుకున్న ఏడుపుతో, ఇంతకాలానికి నేను జ్ఞాపకం వచ్చానా అన్నయ్య? సుఖపడతావని నాకీ సంబంధం చేశావు కాని తిండికి కూడా గతిలేక బాధపడుతున్నానన్నయ్యా అంటూ నీళ్ల పిడత అందించింది. అనంతయ్య తన చెల్లెలి పరిస్థితికి చాలా బాధపడ్డాడు. అతని ఆశలన్నీ నీరు కారిపోయాయి.
అతను ఇంట్లోకి వస్తే తన గుట్టు బయటపడుతుందని గంగమ్మ బయటి అరుగు మీద ఒక కుక్కి మంచం వేసింది. దానిమీద తన దుప్పటి పరుచుకొని అనంతయ్య నడుం వాల్చాడు. పొలం నుంచి తన భర్త వచ్చే వేళ అయిందని గ్రహించి గంగమ్మ దొడ్డిదారిన అతనికి ఎదురు వెళ్ళింది. అన్నగారు వచ్చినట్టు అతనికి చెప్పింది. రాకరాక పెళ్లి అయిన ఇంతకాలానికి బావమరిది తన ఇంటికి వచ్చాడని తెలిసి అతను చాలా సంతోషించాడు. తన ఉద్దేశం భర్త గ్రహించకపోయేసరికి గంగమ్మ, అది కాదండి, మనకు డబ్బు ఉందని తెలిస్తే సహాయం చెయ్యమంటాడు, అందుకని కాస్త ఈ రోజుకు మనిద్దరం కటిక పేదవాళ్లలా నాటకం ఆడాలి అన్నది. పాపం రాకరాక వస్తే అదేమిటి అన్నాడు భర్త. నా సొంత అన్నగారు, నాకు లేని ప్రేమ మీకెందుకు అన్నది గంగమ్మ. అది నిజమేననుకున్నాడు ఆమె భర్త. గంగమ్మ ఒక పాత మంచం తెచ్చి తన భర్తకు కూడా బయట వేసింది. గతిలేక ఆమె భర్త దానిమీద పడుకున్నాడు. తన బావమరిదిని పలకరించటానికి మొహం చెల్లక అతను అనంతయ్యను చూడనట్టు నటించాడు. ఆ రోజు పండగ. గంగమ్మ పిండి వంటలు చేసింది. పానకంలో పుడకలాగా అనంతయ్య రాకపోతే భార్యాభర్తలు ఎంతో ఆనందంతో వాటిని తినవలసింది. గంగమ్మ భర్తకు కడుపులో ఎలుకలు గంతులేస్తున్నాయి. ఒక రాత్రివేళ వచ్చి లేపి భోజనం పెడతానన్నది భార్య. అందుకోసం నిరీక్షిస్తున్నాడు భర్త. అనంతయ్యకు నిద్రపట్టలేదు. తన చెల్లెలి దారిద్ర్యం అతన్ని బాధిస్తున్నది. గంగమ్మ భర్త తన బావమరిదిని చూసి జాలిపడ్డాడు. అయినా తన భార్యను బయట పెట్టకూడదనుకున్నాడు. చలి జాస్తి అవుతున్నది. గంగమ్మ తన మంచం కింద ఉంచిన కుంపటిని ఆమె భర్త అనంతయ్య మంచం కిందికి నెట్టి కొంత తృప్తిపడ్డాడు. అర్ధరాత్రి దాటింది. గంగమ్మ భర్త నిద్రలో మునిగిపోయాడు. అనంతయ్యకు మాత్రం నిద్రపట్టలేదు. ఇంతలో గంగమ్మ నీడలాగా కదులుతూ మంచాల దగ్గరికి వచ్చింది. మంచాల కింద తడిమి కుంపటి ఉన్న మంచం మీద ఉన్నది తన భర్తే అనుకుని భోజనానికి రా అని నెమ్మదిగా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. అనంతయ్యకు తన చెల్లెలి ప్రవర్తన అర్థం కాలేదు. తన భర్తకు భయపడి ఆమె తనకు రహస్యంగా భోజనం పెడుతుందనుకున్నాడు. అతను తన దుప్పటి కప్పుకొని నెమ్మదిగా లోపలికి వెళ్ళాడు. పిండి వంటలతో సహా భోజనం వడ్డించి సిద్ధంగా ఉంది. దీపం వెలుతురు మసక మసకగా ఉంది. భోజనం చెయ్యి, ఇంకేమన్నా కావాలంటే ఆ పక్కన కుండల్లో ఉన్నాయి, కావలసినవన్నీ తీసుకో అని గంగమ్మ అవతలికి వెళ్ళిపోయింది. దుప్పటి కప్పుకొని వచ్చినవాడు తన భర్తే అనుకున్నదామె. భర్త మంచం చీకట్లో తెలియగలందులకు ఆమె కుంపటి ఉంచింది. ఆ సంగతి ఆమె తన భర్తకు చెప్పలేదు. ఆమె తిన్నగా వెళ్లి గుమ్మం వద్ద కాపలా కూర్చున్నది. తన చెల్లెలు ఎంతో ప్రేమతో పెట్టిన భోజనం కదా అని అనంతయ్య కడుపు నిండా తిని చెయ్యి కడుక్కున్నాడు. కుండల్లో నుంచి తనకు కావలసినంత తీసుకోమన్నది కదా అని తన దుప్పటి పరిచి ఆమె చూపిన కుండలను అందులో బోర్లించాడు. అందులో బియ్యము, పిండి వంటలు ఇంకేవేవో ఉన్నాయి. అన్నిటినీ మూటగట్టుకొని అనంతయ్య తన చెల్లెలిని కేకవేస్తే బావగారు లేస్తాడని భయపడి దొడ్డిదారిన బయటికి వచ్చి ఇంటి దారి పట్టాడు. మరి కాసేపటికి గంగమ్మ భర్త నిద్రలేచి తన భార్య భోజనానికి పిలవనందుకు మండిపడి, ఒసే భోజనమేదే అని కేకపెట్టాడు. భోజనం చేస్తివిగా, ఇంకా ఏమిటా కేకలు అన్నది గుమ్మంలో కూర్చున్న గంగమ్మ.
భర్త మరింత మండిపడి గంగమ్మను నాలుగు తన్నాడు. జరిగిన మోసం బయటపడింది. అసలు నువ్వు కుంపటి ఎందుకు మార్చాలి అన్నది గంగమ్మ. నా ఇష్టం, సొంత అన్నకు తిండి పెట్టని దానివి రేపు నా వాళ్ళు వస్తే కూడా ఇంతే చేస్తావు, పో బయటికి అని భర్త గంగమ్మను బయటికి గెంటి తలుపేసుకున్నాడు. అనంతయ్య తన చెల్లెలు ఇంటి నుంచి తెచ్చుకున్న బియ్యంలో రూపాయలుండటం చూసి తన చెల్లెలి ప్రేమను తెగమెచ్చుకొని ఆ డబ్బుతో బండి ఎడ్లు కొని సంతోషంగా ఉన్నాడు.